హాయ్ ఫ్రెండ్స్, నేనైతే ఈ వీడియోతో మీ ముందుకు వచ్చాను. ఈ వీడియో చూడండి. మా విలేజ్ అయితే ట్రైబల్ విలేజ్ ఇలా తింటాం మేమైతే పనసకాయలు అంటే.
बाबा बाल कहल बात नहीं
ఈ వీడియో చూడండి, ఫుల్ వీడియో పెట్టాము. Okay friends.
ई जानस ना भाई वो बात से निन मरी हम भी उम बताए तो काटे हम रे कर दी कट बात कहल बात
హాయ్ ఫ్రెండ్స్, చూడండి, మేమైతే పంచట్ దగ్గర వెళ్ళేసి పనసకాయ పండితే అందరూ కలిసి తింటున్నాం, కత్తులు లేకుండానే. మన గిరిజన ట్రైబల్ విలేజ్ వాళ్ళైతే ఇలా కష్టపడి తింటారు తినే విషయంకి అయితే.
इन्ने तिरुवां कुतेरा हिंगी पड़े जीत
నన్ను ఇటు తిరగండి, నేను వీడియో చేస్తున్నాను, అందరు చూడాలి కదా, అందరు కనిపించాలి కదా.
इन्ने तिरुवाना ओ अड़ा
ଆପଣ
बुझे कुछ साटा कुछ
మేమైతే ఇలా తింటాం. మా ట్రైబల్ విలేజ్ అయితే పనసకాయలు ఇలా తింటాం.
హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజు మా ఊర్లో అనమాట ట్రైబల్ విలేజ్లో ఎలా ఉంటుందంటే పనసకాయ ఒకప్పుడు కత్తిలతో తినేవాళ్ళు, ఇప్పుడైతే చూడండి ఫ్రెండ్స్ ఆకలి ఎక్కువ, కరువు ఎక్కువ అయిపోయింది. అందుకే ఇదిగో ఏంటంటే ఏమంటారు కర్ర, కర్ర అంటే మా ఏజెన్సీ ప్రాంతంలో దాన్ని ఏమంటారు అంటే కొయ్య అంటారు. ఆ కొయ్యతోటి పనసకాయ తింటున్నాం అనమాట. అందరు ఉన్నాం ఫ్రెండ్స్. ఇదిగో మా యూత్ కుర్రోళ్ళు అందరూ, కొందరు పైకున్నారు, కొందరు కిందకున్నారు. మాట్లాడేది మాత్రం నేనే. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్ నొక్కండి.
టింగ్ టింగ్ మనే.
మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని మా సబ్స్క్రైబ్ బటన్ని నొక్కండి.
బాబు.
ఇదిగో చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఎలా పనస పనసకాయ ఎలా తింటున్నామో. ఇది పండు ఫ్రెండ్స్, పండినట్టు కూడా ఉండదు.
ఇందా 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 ఇది.
కొందరైతే దీన్ని కొట్టి కూడా పండలేదని వెళ్ళిపోతారు. బాగా తెలిసిన వాళ్ళు, తెలిసిన వ్యక్తి అయితే వచ్చి దీన్ని వాసన బట్టి తెలుసుకోవాలి, లేదంటే పండలేదనేసి ఇంటికి వెళ్ళి ఉండాలి అంతే.
చంద్రబాబు చంద్రబాబు
హాయ్ కడతుడా. హాయ్, పనసకాయ తింటున్నా ఈరోజు.
యూట్యూబ్ ఓనర్ ఆడే, వాయిస్ మాత్రం నాది. నా వాయిస్ బాగుందో లేదో తెలియదు ఫ్రెండ్స్, కానీ నాకు మాత్రం నా వాయిస్ బాగుంది అనుకుంటున్నాను.
రండి రండి తినండి రండి.
కానీ పనసకాయ తింటూనే మాట్లాడుతున్నాను.
తినండి తినండి, జ్వరం పట్టించుకోండి, పడుకోండి.
పడుకోండి. లవర్ వెరుపుక నాను వేరే లవర్ కానీ డీజిల్ తక్కినంగో ఏనాడ వెరుపుక
హాయ్
హాయ్.
హాయ్, మాట్లాడేది నేనే.
మరి కామె మంతు మంతు
వినరా? నాన్న ఇదే. చూడండి ఫ్రెండ్స్, ఇదిగో ఎంత చక్కగా కనిపిస్తుందో. ఇదిగో తీస్తున్నాడు. ఇదిగో అందమైన కుర్రోళ్ళు అందమైన పనసకాయ తింటున్నారు. ఇదిగో వీళ్ళకి అందమైన అమ్మాయిలు కూడా దొరకాలనేసి నేను ఆశిస్తున్నాను.
అందమైన అమ్మాయిలు రావాలి. కత్తులు లేకపోతే
ఇదిగో ఫ్రెండ్స్, ఒకప్పుడు కత్తి లేకపోతే ఇదిగో ఇదిగో ఇలా తినవచ్చు ఫ్రెండ్స్.
కత్తులు లేకపోతే ఇలా కూడా తినవచ్చు పనసకాయ కదా. ఇలా చేసి
పల్లెటూరులో అంటే ఏజెన్సీ ప్రాంతాల్లో ఇలా కూడా తింటారు. కింద ప్లేన్ లో అయితే కత్తి లేకపోతే పనసకాయ తినడమే చేత కాదేమో, చేత కావచ్చు కానీ తినలేరు. వ్యూ వ్యూ అంటే మాట్లాడలేకపోతున్నాను, పనసకాయ తింటున్నాను కదా. వ్యూ కూడా బాగుంది ఫ్రెండ్స్. ఇదిగో మా ఊరు మా ఊరు ఇదిగో ఇలా ఉంటది. ఇదిగో అందమైన మొక్కజొన్న తోటలు ఇలా వేసారనమాట. ఇదిగో ఎంత చక్కగా తింటున్నారో. అదిగో ఇదిగో ఫ్రెండ్స్, ఇలా మా ఊరు పక్కన ఇదిగో గాలికొండ ఉంది. దీన్నే జెండా కొండ అంటారు అన్నమాట. మా ఊరు పక్కన ఇదిగో ఇదిగో ఇది ఆపోజిట్ కనిపిస్తుంది పెద్ద కొండ, అదే జెండా కొండ అనమాట. ఆపోజిట్ గానే ఉంటది. రావాలనుకుంటే రావచ్చు ఫ్రెండ్స్, ఎంత బాగుంటది అక్కడ నుంచి చూస్తే వ్యూ.
ఇది ఇది ఇది
వీళ్ళైతే వెళ్ళిపోతున్నారు. ఇదిగో వీళ్ళైతే పనసకాయ కోసం కొట్టుకుంటున్నారు,
వర్షం చినుకు పడుతుంది.
ఈ రోజు అయితే వర్షం పడడం ఆగట్లేదు.
ఊరు వెళ్ళిపోతున్నారు ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఈ రోజు అయితే క్లైమేట్ ఇలా ఉంది. అంటే మీ సైడ్ ఎలా ఉందో తెలీదు, వర్షం చినుకులు పడుతుంది. అయినా మేము ఇక్కడే ఉన్నాం. అంటే వార్తా వాతావరణ శాఖ వాళ్ళు కూడా మీ ఇళ్లలో జాగ్రత్త, సురక్షితమైన ప్రదేశాలకు వెళ్ళండి, పిడుగులు పడే అవకాశం ఉందనేసి తెలియపరుస్తున్నారు. కానీ మేము ఇలా ఉన్నాము,
మాకు పడుతున్నాయి.
లెక్కొత్తారు కూడా భయం లేదు,
భయం లేదు. ఎందుకంటే చావుతో చెలగాటం. మా ఏజెన్సీ ప్రాంతాల్లో పెద్ద పెద్ద బిల్డింగ్లు ఉండవు, పూరి గుడిసెల్లో ఉంటాం. మా మాయ ఫ్రెండ్స్ ఆడు, మీరు ఎప్పుడు తినలేదేమో పనసకాయ, మా మాయ ఎలా తింటది మరి. మా బావ ఆడు. మీ ఏరియాలో ఎలా తింటారో తెలియదు కానీ ఫ్రెండ్స్, మా ఏరియాలో మాత్రం ఇలా తింటారు చూడండి.
ఏజెంట్స్ ఫుడ్ ఉన్నారా? మా ఏజెంట్స్ ఫుడ్ ఉన్నారా?
మా ఊరే పనస ఫ్రెండ్స్, అందుకే పనసకాయలు ఎక్కువ ఉన్నాయి అనుకుంటాను నేను.
కత్తి లేనప్పుడు ఇదే తట్టుకోవాలి.
కత్తి లేకపోతే ఇదిగో కొయ్య అంటే ఇది ఏం కొయ్య అంటారంటే
ఉల్పకోయ.
అంటే మా భాషతో అయితే కుడుంప అంటారు, దాన్నే తెలుగుతో కొయ్య అంటారు. ఆ కొయ్యతోటే గుచ్చి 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 ఇలాంటిది తినాలనుకుంటే రావచ్చు ఫ్రెండ్స్, ఫ్రీగానే దొరుకుతాయి మా విలేజ్ లో. అంటే మీ సైడ్ అయితే కొనుక్కోవాలేమో కానీ మా ఏజెన్సీ ప్రాంతాల్లో కొన్ని చోట్ల ఫ్రీగానే దొరుకుతాయి, కొన్ని చోట్ల కొనుక్కొని తినాలి. అలానే అడగకుండా తిన్నారనుకో కొన్ని ఏరియాలో కత్తులు పట్టి మరి తోలుతారు.
వస్తుంది. హిందీ భాష నేర్చాం.
హాయ్ ఫ్రెండ్స్, నేనైతే కంప్లీట్గా తినేసాను.
తెలుగు తెలుగు అర్థమయ్యాయి కదా అర్థం ఏంట్రా మాట్లాడుతున్నారు మీరు?
ఇదిగో చిన్న ముక్క తీసుకున్నాను, కంప్లీట్ అయిపోయింది.
అర్థే హిందీ ఎవరు హిందీ పునః కట్ట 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 చేస్తారు. సీనుకి పునః వచ్చింది మమ్మల్ని అన్ని భాషలు వచ్చింది దింగను
గురు.
కుళ్ళిపోయింది.
మరి ఈ బిల్డింగ్ క్లాస్.
బిల్లుడు ఆడుతుంది.
క్యా హువా హాయ్ రామ్. మా ఊర్లో ఇంత కక్కుర్తి చూడండి ఫ్రెండ్స్, ఒక పక్క బాగానే ఉంది, ఒక పక్క ఇలా అయిపోయింది. ఆఖరి నేను ఒక్క ముక్క తీసుకున్నాను, తర్వాత మళ్ళీ ఇంకో ముక్క తీసుకుందామంటే ఇలా అయిపోయింది.
మా పెద్ద బాబు మొత్తం తినేసిండు.
మా బావ తినేసాడు, మా బావ మా మాయ మొత్తం కంప్లీట్ గా.
ఎవరంటే తను గురు.
ఇదిగో టీడీపీ కార్యకర్త ఇడు వైఎస్ఆర్ వైఎస్ఆర్ ఒక్కడే తిన్నాడు ఆడు టీడీపీ వాడు, కానీ వైఎస్ఆర్ కేప్ వేసుకున్నాడు.
హాయ్. ఒకటి కొట్టుతున్నాయి.
ఎందుకంటే పార్టీ పరంగా అయితే వేరేగా ఉంటారు, కానీ మనుషుల పరంగా అయితే కలిసి ఉంటారు అనమాట.
ఇతనికి లవర్ లేదు, వాళ్ళ అమ్మాయి కాయ కొట్టి చెప్పున్నా. ఇతనికైతే నడుము లేదు.
భలే క్లియర్, భలే క్లియర్ గా ఉన్నారు.
పిక్క కూడా తింటాం.
తిను.
అది కూర వండి తింటాం ఫ్రెండ్స్.
తిన్నాడు ఇక్కడ యారు తింటే జవాతుంది.
పనస పిక్క అంటారు అది, మా బాస్ తోటి పొనహ పిక్క అంటారు.
లాస్ట్ చివరి బద్ద అదే.
మొత్తం కంప్లీట్గా తినేసాం, వెళ్ళిపోతున్నాం. ఇడికే బాయ్ బాయ్ ఫ్రెండ్స్, అన్ని కంప్లీట్గా తినేసా వెళ్ళిపోతున్నాం మా ఫ్రెండ్స్తో మా బావతోటి. ఇదిగో దీని ఏం తెలుసా ఫ్రెండ్స్, ఇది జొన్న మొక్క అనమాట. మా అంటే త్రీ ఇయర్స్ ఫోర్ ఇయర్స్ నుంచి ఇలా పురుగులు తినేస్తున్నాయి మా ఊర్లో అయితే. ఇదిగో పురుగులు తినేస్తున్నాయన్నమాట. ఇలా ఉంటే మొక్కజొన్న పాడైపోద్ది, బాగుండాలన్నమాట.
ఇలాంటి ఇలాంటి
ఇదిగో ఇదిగో ఇలాంటి పురుగులు అనమాట, ఇలాంటివి. ఇదిగో దీన్ని మిడత అంటారు, మిడత పురుగు అంటారు.
మిడత మిడత పురుగు అంటారు.
ఇలాంటివి తినేస్తున్నాయి. మిగతావి బోల్డ్ ఉన్నాయి, అవి కూడా తినేస్తున్నాయి ఫ్రెండ్స్.
అది కూర కావాలంటే చెప్పండి, ఇస్తా ఉన్నాయి.
చైనాలో అంటే ఇవి కూడా తినేస్తారు, మాది ఇండియా కాబట్టి మేము తినము. పనసకాయ తినేసి వెళ్ళిపోతున్నాం ఫ్రెండ్స్, ఊరు వెళ్ళిపోతున్నాం. నేనైతే ఎక్కువ ఓవర్గా తిన్నట్టున్నాను, ఎందుకంటే
కోట్లు.
ఇదిగో మా విలేజ్ అంటే ఏజెన్సీలో ఇలా కోట్లు ఇలాంటి రాయలు ఒక దాని మీద ఒకటి తెరుచుకోపోతే మనకు భూమి సదును అనేది ఉండదు ఫ్రెండ్స్, అంటే లెవెల్ ఉండదు అనమాట. వర్షానికి అలా కొట్టుకుని పోతే ఊరు కూడా చివరికి కొట్టుకుని పోద్ది.
ఇదిగో ఫ్రెండ్స్, ఒక టీడీపీ హయాంలో ఉన్నప్పుడు మా రోడ్డు ఇచ్చారు. ఇప్పుడు వైఎస్ఆర్ వచ్చి ఫైవ్ ఇయర్స్ అయిపోయింది, అవ్వలేదు. మళ్ళీ టీడీపీ వచ్చింది, ఎలా ఉంటుందో తెలీదు. ఇదిగో ఫ్రెండ్స్, అందమైన ఊరు, అందమైన పనస చెట్లు. ఇదిగో ఇది ఏమంటారు దీన్ని, బురద అంటారు ఫ్రెండ్స్. బురద అంటే మట్టి బురద కాదు ఫ్రెండ్స్, పనసకాయ బురద, ఓకేనా?
పహాడిగా.
ఇదిగో ఎంత చక్కగా ఉన్నాయో పనసకాయలు. రావచ్చు, మా విలేజ్లో అయితే ఫ్రీగానే దొరుకుతాయి. కాయలు మాత్రం చిన్నప్పుడు మాత్రమే అమ్ముతారు, కానీ పెద్ద అయ్యాక అమ్మరు. ఎందుకంటే తినడానికి గుడిసింది తినాలి అంతే. ఇదిగో ఫ్రెండ్స్, విలేజ్లో అయితే వెళ్తున్నాం. మీకు తెలియని విషయం ఏమిటంటే పొద్దున్నే తింటారు, తినేసిన తర్వాత బ్రష్ కూడా చేస్తారు ఫ్రెండ్స్. ఇదిగో ఆల్రెడీ పనసకాయ తినేసారు, ఇప్పుడు బ్రష్ చేయడానికి ఇదిగో పన్నంపులో విరుస్తున్నారు. మా విలేజ్ ఇలా కూడా దొరుకుతాయి. ఇదిగో ఫ్రెండ్స్, దీన్ని తెలుసు కదా, పసుపు, పసుపు అనమాట ఇది.
మా విలేజ్ లో
మా విలేజ్ లో ఎక్కువ పసుపు ఉంటది, రేటు తక్కువ ఉంటది అంతే.
పండించారు నేచురల్.
నేచురల్ గా ఇక్కడ ఏమి ఉండదు. అంటే ఉరి అంటే యూరియా, డిఏపి ఇలాంటివి వాడరు. ఓన్లీ మామూలుగా తెలుసు కదా మీకు ఏజెన్సీలో ఎలా దొరుకుతాయి అనేది. గత్తం అంటారు అనమాట, అంటే ఆవు పేడ, దాన్ని యూజ్ చేస్తారు. ఇదిగో మా మాయా చిన్నప్పుడు అలా ఆడుకునేవాడట, ఇప్పుడేమో అదే పరిస్థితి. అంటే కడుపులో ఉండేది అరగాలనేసి పైకి కింద వేలాడుతున్నాడు. చిన్నప్పుడు ఇక్కడ ఆడుకునేవాడట, ఇప్పుడు పెద్ద ఆడైపోయింది, చెట్టు కూడా పెద్ద అయిపోయింది. ఫ్రెండ్స్ ఇప్పుడే ఫ్రెండ్స్ ఇదిగో మా ఊరు లొకేషన్ ఎలా ఉంటదంటే ఆల్రెడీ రీచ్ అయిపోతున్నాము మా ఊర్లో వచ్చేస్తున్నాం. ఇదిగో మా ఊరు లొకేషన్. ఇదిగో ఇప్పుడు స్నానానికి వెళ్ళిపోతున్నారు. ఇదిగో ఫ్రెండ్స్, ఇప్పటికే పనసకాయ తినడానికి వెళ్ళారునా, ఇప్పుడే వచ్చారునా, ఇది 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 మొక్కలు షాటేసుకుంటున్నారు. ఇదిగో మా ఊరు లొకేషన్ ఎంత చక్కమైన అందమైన ప్రదేశం, అందమైన లొకేషన్. ఇదిగో ఇంతకన్నా మంచి వ్యూ ఎక్కడ దొరకదు ఫ్రెండ్స్. రావచ్చు, ఆనందించవచ్చు, వ్యూ చూడొచ్చు. అదే ఆపోజిట్ కనిపిస్తుంది, అదే గాలికొండ, అంటే జెండా కొండ అనేసి అంటారు. ఓకే,
బాగా
బాయ్.
నచ్చితే లైక్ కొట్టండి.
నచ్చితే లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్ నొక్కండి. Bye friends.